కొత్త సందర్భంగా మనం కొల్లుతో chicken అండి, నూకాలమ్మకి ఎంతో ఇష్టం. అలాగే ఇక్కడ తెలంగాణలోని ఆంధ్రాలో కూడా మనం చికెన్తో కొల్లేసి వండుతారు.
కొత్త సందర్భంగా మనం కొల్లేసి కొల్లుతో chicken వండుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు kallu chicken.
ఈ రోజైతే kallu chicken ఉన్నాకి కొలిమేర వెళ్ళామండి. ఈయన కొలిమేర ఫార్మర్. కనిపిస్తుంది కదా తోట, ఆ తోటలోకి వెళ్ళాలి, కొబ్బరి తోట. ఆ కొబ్బరి తోటలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పొయ్యిలు పెట్టి వండుతారు. ఈయనకి ఫస్ట్ టైం వంట వండడం అండి, కానీ చాలా ఇంట్రెస్ట్గా వండారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
వాతావరణం శుభ్రం చేసుకొని చాలా బాగుంది. ఫ్యాన్లో గీన పెట్టుకుని మధ్యాహ్నం పూట అయితే ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు,
చాలా బాగుంటుంది.
చాలా పీస్ఫుల్గా ఉంది.
ఇగో ఆ ఇంటి దగ్గర బల్లలు ఉన్నాయి, బల్ల మంచం,
ఈ శుభ్రం ఈ పక్క శుభ్రం చేస్తే ఎండాకాలం చల్లగా ఉంటుంది.
బల్ల మంచం తెచ్చి పెట్టేద్దాం.
మంట చూసారా ఎంత పెద్ద మంట పెడుతున్నాడు మావాడు. అంతే అండి, ఎంత మంట పెట్టాలో తెలియదు పాపం, కానీ చాలా ఇంట్రెస్ట్గా చేశారండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం నేను వేసాను. ఇక్కడ నుంచి మొత్తం కూడా మన కొలిమేర ఫార్మర్ గారు వండుతారు.
తెలిసిందా మంట ఎలా వస్తుందో సింపుల్గా చిన్నది పెట్టుకోవాలి మంట, సరిపోతుంది మొత్తం.
వేసే మొత్తం ఆయిల్ మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
జాగ్రత్త.
అలా చిన్న చిన్నది ఎక్కువ ఎక్కువ వేసి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేస్తున్నారండి, ఉల్లిపాయ ముద్ద. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. వెళ్ళండి.
వాడికి
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేలోగా మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఆ చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులో వేసుకోవాలి. సార్ చికెన్ వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ చికెన్ కూడా బాగా కలుపుకుంటూ ఇదంతా కూడా చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేలా మనం బాగా వేపుకోవాలి.
మసిపట్టు బాగా పట్టుకో. చికెన్ చికెన్
కనీసం
చెప్పు, కారం చెప్పు.
కారం ఇప్పుడు కారం వేసుకుని
కారం వేసుకున్న తర్వాత అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఉప్పు అండి, తగినంత ఉప్పు కూడా వేసుకొని ఈ ఉప్పు కారాలు బాగా కలిసేలా కలుపుకోవాలి.
కొద్ది కొల్లి గురు కొల్లు
వద్దంటున్నారు కదా.
కొత్త సంవత్సరం సందర్భంగా కల్లులో చికెన్ వేసి వండుతున్నాం వండుతున్నామండి.
వేసి వేసి
చాలా
వేసేది వేసి ఇంకా. కొత్త సందర్భంగా మనం కొల్లుతో చికెన్ అండి, నూకాలమ్మకి ఎంతో ఇష్టం. అలాగే ఇక్కడ తెలంగాణలోని ఆంధ్రాలో కూడా మనం చికెన్తో కొల్లేసి వండుతారు. అలాగే మనకు కొత్త సందర్భంగా మనం ఈరోజు కొల్లుతోని చికెన్ వండుతున్నాం కాబట్టి కూర అంతా కూడా అయిపోయింది. చికెన్లోని మనం కొల్లేసుకుందాం. ఇలా చూపించు.
చాలు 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 మాడితే.
ఒక నిమిషం. ఇప్పుడు మ్యాంగోస్ వేస్తున్నామండి ఇందులో. కొల్లు చికెన్లో మ్యాంగో.
వేసి అలా వేసి పర్వాలేదు.
ఇందులో వేసిన కొల్లంతా కూడా దగ్గరికి అయిపోయేలాగా, అంటే నీరంతా దగ్గరికి ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే ఇప్పుడు మనం కళ్ళు వేసి వండినా సరే కళ్ళు స్మెల్ కానీ ఏమీ రాదండి. ఈ కూరలోని నార్మల్ కూర ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాకపోతే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అందుగురించి ఈ నీరంతా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి.
ఒక కారం సరిపోయిందా?
చివరిగా కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి.
చాలా బాగా
కొద్దిగా చాలు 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 చాలు. టైగర్ కొద్ది దగ్గర తీయండి అలా.
సూపర్. హాయ్ ఫ్రెండ్స్, రాజుగారి తోటలోకి ఈరోజు వచ్చామండి. చక్కగా చక్కగా వచ్చుకొని మా తోటలోనే మేమే నేరుగా వండుకుని kallu chicken వండుకున్నామండి ఈరోజు. మా నాడైతే చాలా సూపర్గా చేసాడండి. హాయ్ ఫ్రెండ్స్, మీ కొల్మేర్ ఫార్మర్. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగా ఉడికిందండి కొడు కొల్లుతోని, చాలా టేస్ట్గా ఉంది. సూపర్.